నా స్టైల్లో సింపుల్గా బోటి కర్రీ ఎలా చేస్తానో చూడండి. బోటిని బాయిల్ చేయకుండా అలా హాట్ వాటర్లో ఒక ఫైవ్ మినిట్స్ పెడితే చాలు. లేదంటే డైరెక్ట్గా కొంతమంది కడిగేసి అలానే పెడతారనమాట. అండ్ నేను ఒక ఫైవ్ మినిట్స్ అయితే హాట్ వాటర్లో అయితే పెట్టాను. ఆ తర్వాత కుక్కర్లో ఇంకా నీళ్ళు ఒడగొట్టేసుకొని బోటి అందులో వేసి, అందులోని ఆనియన్స్, టమాటో, పచ్చిమిర్చి, కొత్తిమీర, పుదీనా, కారం, ఉప్పు అండ్ పసుపు, ధనియా పౌడర్ అండ్ కొంచెం garam masala and oil, ginger paste add చేసి బాగా మిక్స్ చేయాలన్నమాట. చేసిన తర్వాత మనకి ఎంత వాటర్ కావాలో అంత యాడ్ చేసి ఇంకా కుక్కర్ మూత పెట్టేసి ఒక ఫైవ్ సిక్స్ విజిల్స్ అలా వచ్చేదాకా చూసుకోవాలి. ఇంకా ఫైవ్ సిక్స్ విజిల్స్ అయిపోయినాక సో కర్రీ అనేది ఇలా అవుతుందన్నమాట. అండ్ ఇలా చేస్తే ఏంటంటే సో పెద్దగా ప్రాసెస్ ఏమి ఉండదు. అండ్ మనం ఇంకా ప్రాసెస్ చేసేటప్పుడు అయితే ఇంకా స్మెల్ వస్తూ ఉంటుంది కర్రీ వండేటప్పుడు. సో అట్లాంటి ఏం స్మెల్ రాకుండా ఇలా డైరెక్ట్గా చేసుకోవచ్చు అనమాట. అండ్ వీడియో నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి.